హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా మంచి ఇల్లు, అది కొత్త ఇల్లు, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఈ వీడియో దయచేసి క్లియర్గా చూడండి, ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. ఇది డూప్లెక్స్ బిల్డింగ్ అండి, 3 BHK, 3 గదులు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే కార్ పార్కింగ్, పెద్ద తార్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు అన్నీ ఉన్నాయండి. ఒక కిచెను, 2 హాల్స్, అలాగే ఓపెన్ బాత్రూము, అలాగే చాలా మంచి రేటు, అది అందుబాటు ధరలో అయితే ఇది బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇది కొత్త బిల్డింగ్ అండి. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఓవర్ లుకింగ్ లేకుండా పెయింట్స్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ చూస్తే ఇంకా నచ్చుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈ బిల్డింగ్ వెంటనే మీ సొంతం చేసేసుకుంటారు, అంత అద్భుతంగా కట్టడం జరిగిందండి ఈ బిల్డింగ్ ని. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుందండి. గ్రౌండ్ వాటర్ కోసం అస్సలు ఆలోచించకండి దయచేసి. చూడండి, దీనికి ఆనుకున్న రోడ్డు తార్ రోడ్డు, అది 33 అడుగుల పైనే ఉంటుందండి. ఇంచుమించుగా 40 అడుగుల తార్ రోడ్డు అనేసి చెప్తాను. చాలా బాగుంది. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అన్ని ఉన్నాయి. G+1లు, అలాగే కమర్షియల్ గా బాగా ఉపయోగపడే అన్ని సదుపాయాలతో ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చాలా ప్రైమ్ లొకేషన్ లోనే కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో చాలా ప్రైమ్ లొకేషన్ లోనే ఈ బిల్డింగ్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, చుట్టూ వాతావరణం ఎంత అద్భుతంగా ఉందో అనేది మీరు కూడా క్లియర్ గా గమనించండి. చాలా క్లాస్ పీపుల్స్ అందరూ ఉండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే అతి అందుబాటు ధరలోని, అది అతి తక్కువ ధరలోని లభిస్తుందండి. ఈ బిల్డింగ్ కూడా చాలా అద్భుతంగా కట్టడం జరిగింది ఇంటీరియర్. అలాగే చూడండి, ఇది కార్ పార్కింగ్ స్పేస్. ఈ స్పేస్ లో పైన పాల్ సీలింగ్ కూడా PVC Paul ceiling చేయడం జరిగింది. అలాగే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి. అది టేకుడ్ డోరు. చూడండి, ఆ టేకుడ్ డోర్ చుట్టూ కూడా ఎంత బాగా లైటింగ్స్ అది ఫిక్స్ చేయడం జరిగిందో అది క్లియర్ గా చూడండి అండి. అలాగే చాలా అద్భుతంగా ఇంటీరియర్ అయితే కట్టారు. లోపల మాత్రం మీకు చాలా నచ్చుతుంది ప్రతి ఒక్కరికి కూడా. వెంటనే మీ కళ్ళతో మీరు డైరెక్ట్ గా చూడాలి అనేసి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే డైరెక్ట్ ఓనరే కాబట్టి అండి, ఈ వీడియో మొత్తం చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. ఎలా కట్టారు అనేది బిల్డింగ్ కూడా మీకు మరిన్ని వివరాలు కూడా తెలుసుకోవాలి అనేసి అనుకుంటే వీడియో మొత్తం చూశాక కూడా డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ని సంప్రదించమని కోరుచున్నాను. అలాగే పైన పాల్ సీలింగ్ చూడండి, ఎంత పెద్ద హాల్ ఉందో. ఈ హాల్లో పైన పాల్ సీలింగ్ ఎంత బాగుంది అనేది కూడా క్లియర్ గా మీరు గమనించండి. అలాగే హాల్లో 2 విండోస్ ఇవ్వడం జరిగింది. 2 విండోస్ కూడా PVC Windows, అలాగే సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. అలాగే విండో చుట్టూ కూడా బ్లాక్ గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగిందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కిచెన్ కూడా చూస్తే మీకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అంత విశాలమైన కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి ఎంత విశాలంగా ఉందో కిచెను, చాలా పెద్ద కిచెన్ అనేసి చెప్పాలండి ఇది. అలాగే డైనింగ్ హాల్ కూడా చాలా విశాలమైన డైనింగ్ హాల్ అనేసి నేను మీకు క్లియర్ గా వివరిస్తున్నానండి.
అలాగే ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలండి. చూడండి, ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలాలు కానీ ఎక్కడైనా మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అనుకుంటే మాత్రం దయచేసి సంప్రదించండి. ఈ విషయం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కిచెన్ లో చూడండి, పైన టాప్ వైట్ గ్రానైట్ వేయడం జరిగిందండి. ఇది చూడండి, వైట్ గ్రానైట్ అండి. అలాగే చూడండి, ఆ వాల్ టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే పైన స్టోరేజ్ కి, కిచెన్ లో స్టోరేజ్ కి కూడా కప్బోర్డ్స్ మాత్రం చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. కిచెన్ లో కూడా పైన చూడండి, ఫాల్ సీలింగ్ మంచి డిఫరెంట్ గా తయారు చేయడం జరిగింది. అలాగే కింద వచ్చేసరికి ఇప్పుడు మన kitchen plus hall, dining hall చూస్తున్నాము. అలాగే ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడాలి అండి. అది కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్ గా చూపించడం జరుగుతుంది. కిచెన్ చూసేసిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి వెళ్ళి చూసేద్దామండి. చూడండి, ఇది టీవీ యూనిట్ స్పేస్ ఏరియా అండి. టీవీ యూనిట్ స్పేస్ ఏరియా కూడా చాలా బాగుంది. చాలా పెద్ద టీవీ కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అలాగే చూడండి, ఈ మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్ళి ఒకసారి క్లియర్ గా చూద్దాము, ఎంత విశాలంగా ఉందో మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి. దానికి కూడా కప్బోర్డ్స్ తయారు చేసేసే ఉన్నాయి. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా పెట్టడం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది, అది కూడా చూడండి. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా చూడండి, రెండు విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు విండోస్ కూడా పీవీసీ విండోసే. అలాగే మస్కిటోస్ కానీ అలాంటివి ఏమీ రాకుండా సేఫ్టీగా ఫిక్స్ చేయడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు చూడండి, చాలా బాగుంది కదా. పెయింటింగ్స్ విషయంలో అయితే మాత్రం చాలా బ్రాండెడ్ పెయింటింగ్స్ వాడడం జరిగిందండి. క్లియర్ గా నేను మీకు చూపించడం జరుగుతుంది, ఇంచు టు ఇంచు తీయడం జరిగింది కూడా చూడండి దయచేసి. అలాగే బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. చాలా అద్భుతమైన అందమైన బాత్రూమ్ అనేసి చెప్పాలండి. కింద నుంచి పై వరకు కూడా వాల్ టైల్స్ ఫిట్ చేయడం జరిగింది. అలాగే బాత్రూమ్ కమ్మోడ్స్ కూడా చాలా బ్రాండెడ్ కమ్మోడ్స్ వాడడం జరిగింది. బాత్రూమ్ లో కూడా పైన ఫాల్ సీలింగ్ చేశారు. అలాగే ఇప్పుడు కింద నుంచి పైకి మెట్లు కూడా ఇవి బ్లాక్ గ్రానైట్ మెట్లు వేయడం జరిగిందండి. అలాగే చూడండి, స్టీల్ కూడా చాలా కాస్ట్లీ స్టీల్ వాడడం జరిగిందండి. ఈ బిల్డింగ్ అయితే చాలా కాస్ట్లీగా అండ్ లగ్జరీగా కట్టడం జరిగిందండి. ఇది ఒక Villa కింద మనం పిలుచుకోవచ్చు. చాలా మంచి అద్భుతమైన వేరే ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టారండి. అలాగే చూడండి, పైన కింద నుంచి పైకి చూస్తుంటే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ఫాల్ సీలింగ్. అలాగే గ్లాస్ డోర్ కూడా చాలా బాగా బాగా కనిపిస్తుందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలా బాగున్న ఏరియాలో ఈ బిల్డింగ్ ఉంది. ఏరియా వచ్చేసరికి వాకలపూడి, వాటర్ బాగుండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అండి. ఇంకా వివరాలు నేను క్లియర్ గా తెలియజేస్తానండి. వీడియో చూస్తూనే నేను చెప్పే వాయిస్ మాత్రం క్లుప్తంగా వినమని నేను మీకు కోరుచున్నానండి. అలాగే చూడండి, ఆ ఫాల్ సీలింగ్ లైట్లు కానీ అన్ని ఎంత బాగుందో. నిజంగా చెప్పాలంటే బిల్డింగ్ వచ్చేసరికి హైదరాబాద్ సైడ్ హైదరాబాద్ సైడ్ లో లగ్జరీ విల్లాస్ కడుతుంటారు కదండి, అలాంటి విల్లాస్ లాగే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం పైకి వచ్చాం కదా, రెండో హాల్ చూస్తున్నాం. చాలా ఎంత విశాలమైన హాల్ ఇచ్చారో చూడండి. హాల్ సీలింగ్ కూడా బాగుంది, డిఫరెంట్ కలర్స్ తో ఓవర్ లుకింగ్ లేకుండా ఉంది. పైన కూడా పాల్ సీలింగ్, అలాగే టీవీ యూనిట్ స్పేస్ కూడా చాలా పెద్ద స్పేస్ ఇవ్వడం జరిగింది. హాల్లో కూడా 2 విండోస్ ఇచ్చారు, చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. అలాగే బాల్కనీ కూడా, రోడ్ సైడ్ బాల్కనీ కూడా చాలా పెద్ద బాల్కనీ ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి మనం చూసేద్దామండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ బిల్డింగ్ కరెక్ట్ గా 106 గజాల్లో కట్టడం జరిగిందండి. 106 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే డూప్లెక్స్ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇది 3 BHK. ఇప్పుడు మనం ఇంకొక 2 బెడ్రూమ్లు చూస్తే 3 గదులు 3 అటాచ్డ్ బాత్రూమ్లు కూడా చూసేసినట్టు అవుతుందండి. ఇప్పుడు మనం రోడ్ సైడ్ బాల్కనీ చూస్తున్నాము చూడండి. బాల్కనీ ఫ్రంట్ లో గ్లాస్ కూడా ఎంత బాగుందో, మంచి ఒరిజినల్ గ్లాస్ వేయడం జరిగింది. అలాగే ఒరిజినల్ స్టీల్ తో ఈ గ్లాస్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. చూడండి బాల్కనీ ఎంత విశాలంగా ఉందనేది కూడా క్లియర్ గా మీకు చూపించడం జరిగింది. అలాగే కింద నుంచి పై వరకు కూడా స్టీలు, ఒరిజినల్ స్టీల్ వాడడం జరిగిందండి. చూడండి ఇది ఒక బాత్రూమ్, సారీ ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కు కూడా కప్బోర్డ్స్ తయారు చేసేసే ఉన్నాయి. అలాగే చాలా విశాలంగా వెంటిలేషన్ విండోస్ ఇవ్వడం వల్ల వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు. ఈ బాత్రూమ్ వచ్చేసరికి చాలా పెద్ద బాత్రూమ్ అనేసి నేను క్లియర్ గా మీకు చూపిస్తాను చూడండి. ఆ బాత్రూమ్ కూడా ఒకసారి మీరు చూసేద్దరు గాని. అలాగే ఇంకొక విషయం నేను కూడా మీకు తెలియజేయాలి, డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ని సంప్రదించండి మీరు డైరెక్ట్ గా చూడాలి అనేసి అనుకుంటే. అలాగే రేటు విషయంలో కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నది అనేసి అనుకుంటే మాత్రం ఓనర్ని వెంటనే సంప్రదించండి. ఓనరే కదా ఈ బిల్డింగ్ అమ్మేది, మధ్యవర్తులు మాత్రం ఎవ్వరూ లేరండి. ఇప్పుడు బాత్రూమ్ చూస్తున్నాం చూడండి, ఎంత విశాలమైన ఎంత పెద్ద బాత్రూమ్ ఇచ్చారో. ఈ బాత్రూమ్ టైల్స్ కూడా అలాగే చూడండి బాగుంది కదా. పైన పాల్ సీలింగ్ కూడా చేశారు. బాత్రూమ్ చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. ఇలాంటి పెద్ద అద్భుతమైన విల్లాలో ఇలాంటి పెద్ద బాత్రూమ్స్ ఉండాలి, అది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద బెడ్రూమ్ అనేసి నేను మీకు చూపిస్తున్నానండి. అలాగే నాలుగు వైపులా వాల్స్ చూడండి, కప్బోర్డ్స్ కూడా చూడండి ఒకసారి క్లియర్ గా. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా అబ్బా ఒక్కొక్క రూమ్ లో ఒక్కొక్క డిఫరెంట్ గా తయారు చేయడం జరిగింది పైన కూడా. నిజంగా చెప్పాలంటే బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది కదండి, మీ కళ్ళతో మీరు చూస్తున్నారు. అలా లైవ్ లో చూస్తే ఇంకా మీరు ఇష్టపడతారండి. అలాగే డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్, ప్రతి డోర్స్ కి బాత్రూమ్ కూడా అలాంటి పెద్ద ఒరిజినల్ డోర్స్ అయితే వేయడం జరిగింది. చాలా క్వాలిటీ మెటీరియల్ అంతా వాడారండి. మీకు వీడియోలో చూస్తేనే తెలుస్తుంది కదా మెటీరియల్ ఎలాంటి మెటీరియల్ వాడారు అనేది కూడా మీకు తెలుస్తుంది చూడండి. అలాగే ఇది కరెక్ట్ గా మన వాకలపూడి సూర్యమహల్ సినిమా థియేటర్ ఉన్నది కదండి, ఆ సూర్యమహల్ సినిమా థియేటర్ వెనకాల రోడ్ లోనే బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. ఇప్పుడు మనం పైకి టెర్రస్ మీద కూడా ఒకసారి వెళ్దాము. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం చూడండి 82 లక్షల వరకు చెప్తున్నారు. డైరెక్ట్ ఓనరే కాబట్టి మీకు ఏదైనా మీకు ఏదైనా వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే మీరు ఓనర్కి సంప్రదించండి. చుట్టూ బిల్డింగ్స్ కూడా ఎలాగున్నాయి, ఆ వాతావరణం కూడా ఎలాగున్నది అనేది కూడా నేను మీకు క్లియర్గా తీశాను చూడండి. అలాగే ఎన్ని పిల్లర్స్తో ఈ బిల్డింగ్ కట్టారు అనేది కూడా మీరు చూడండి. వాటర్ ట్యాంక్ కూడా చాలా పెద్ద వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి 82 లక్షలు చెప్తున్నారు కదండి. ఇంకా ఓనర్ని తెలుసుకోవాలి అనేసి అంటే ఓనర్ని సంప్రదించండి. అలాగే దయచేసి ఈ వీడియో చూశారు కదా ఓపికతో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching Guru YouTube TV. Thank you so.